Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో అప్పటికప్పుడు చాలా టేస్టీగా హెల్తీగా ఉండే 3 రకాల breakfast రెసిపీస్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దానికి కాంబినేషన్గా చట్నీ కూడా చూపిస్తున్నానండి. ఇవి 3 కూడా ఒకదానికి మరొకటి రుచి ఉంటాయండి. అంత సాఫ్ట్గా మృదువుగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా బందోసలు చేయండి, చాలా బాగుంటుందండి. ఎలాంటి పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత healthy recipe ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారండి. అంత కమ్మగా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటాయండి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా టేస్టీగా కమ్మగా ఉండే ఈ breakfast లో చేసుకునే బందోసలను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రవ్వతో బందోసలను ఎలా చేయాలో చూద్దాం. దానిలోకి చట్నీని చూద్దాం.
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చట్నీని రెడీ చేసుకుందామండి. ఒక హాఫ్ కప్పు పల్లీలను వేయించుకోవాలండి. ఇప్పుడు కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చట్నీకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఒక 8 నుంచి 9 దాకా పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చట్నీ పప్పు, పుట్నాల పప్పు అంటారు చూడండి, అది పావు కప్పు వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కర్రీ లీవ్స్, కరివేపాకు ఆకులు ఒక 5 నుంచి 6 దాకా వేసుకొని ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 1 కప్పు సూజీ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటే చూడండి, అది వేసుకోవాలండి. అన్ని కొలతలు ఒక కప్పుతో తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇక్కడ అదే కప్పుతో 1 కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. గ్రైండ్ చేసేటప్పుడు చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ముందైతే నేను ఇక్కడ 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు మనము చట్నీని గ్రైండ్ చేసుకుందాము. పప్పులు చల్లారినాయి కదండి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరీ మెత్త కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఏ టిఫిన్లోకైనా కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ చట్నీకి మనం పోపు పెట్టుకోవాలండి. నార్మల్గా 1 టీ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు వేసుకోవాలండి. ఏ టిఫిన్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు చట్నీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని ఈ చట్నీని పక్కకు పెట్టుకొని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకుందాము. చూడండి, ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు నానిన ఈ రవ్వను మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. దీంట్లో వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బ్యాటర్ని మరీ పల్చ కాకుండా మరీ గట్టి కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి పిండిని. ఇప్పుడు దీనికి మనం మంచి పోపును రెడీ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర, ఆవాలు 1 టీ స్పూన్ దాకా వేసుకోవాలి, రెండు కలిపి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు దాకా సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుందండి ఆనియన్ అయితే. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు 2 సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 క్యారెట్ తీసుకున్నానండి. తీసుకుని దాన్ని సన్నగా కట్ చేసుకుని ముక్కలుగా వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే బ్యాటర్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపును మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిలో వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం ఆనియన్స్, క్యారెట్స్ ముక్కలు వేస్తాం కదండి, తినేటప్పుడు ఆ మధ్యలో మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఈనో పౌడర్ తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ ఉంటుంది ఇది, 1 టీ స్పూన్ దాకా వచ్చింది. ఇప్పుడు దీనిపైన 1 టీ స్పూన్ దాకా వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయండి ఈ బందోసలు అయితే.
ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను అండి, పోపు ప్యాన్ పెట్టుకున్నాను. మీకు పెద్ద ప్యాన్ ఉంటే పెద్ద ప్యాన్ అయినా పెట్టుకొని వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే బన్ లాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 1.5 గరిటెల పిండి వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మనం సిమ్లోనే ఉడికించుకోవాలండి, పైన తడి ఆరే వరకు. ఫ్లేమ్ని సిమ్లో ఉంచిన తర్వాత ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఒకవైపు మంచిగా రెడ్గా అంచులు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపుల్లో కాల్చుకోవాలండి. ఒక వైపు నుంచి మరోవైపుకి టర్న్ చేసుకొని మంచిగా రెండు వైపు కూడా కాల్చుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను రెండు వైపు కూడా కాల్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులో కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, ఇలా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరొక 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాటర్ వేసుకోవాలండి. మళ్ళీ బ్యాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకోవాలండి. మంచిగా ఒకవైపు కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి మాత్రమే కాల్చుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా నేను అన్ని బందోసలు వేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతాయండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత స్పాంజీగా సాఫ్ట్గా భలే ఉంటాయండి. ఎప్పుడు ఇడ్లీలు దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా బందోసలు వేసుకోండి, చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ఈ బందోసను ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, తుంచుతేనే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా స్పాంజీగా ఈ చట్నీతో అయితే రుచి అద్భుతంగా ఉంటుందండి.
మన సెకండ్ breakfast recipe వచ్చి రవ్వ అటుకులతో ఈజీగా బందోసలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ, ఉప్మా రవ్వ అంటే చూడండి, మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు రవ్వ తీసుకోవాలండి. మీరు గిన్నె, గ్లాస్ దేనితోనైనా అన్నీ కొలిచి తీసుకోవాలి ఒకదానితోనే. ఇప్పుడు ఇలా రవ్వను మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పులో మనము 2 టీ స్పూన్ల అటుకులు వేసుకోవాలండి. ఒకవేళ అటుకులు లేకపోయినా మీరు స్కిప్ చేసుకోవచ్చు, టేస్ట్ అదే వస్తుందండి. ఇక్కడ నేను మీడియం సైజు 2 ఆలు తీసుకుంటున్నానండి. ఒక కప్పుకు 2 ఆలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చి బంగాళదుంప తీసుకుంటున్నానండి. ఉడికించే తీసుకునే అవసరం లేదు. ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి.
ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనము ఇక్కడ బంగాళదుంప వేస్తున్నాం కాబట్టి ఉప్పు తప్పనిసరిగా వేసుకోవాలండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, ఎక్కడ పలుకులు లేకుండా. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. దీంట్లో ఒక మంచి టేస్టీ పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా తీసుకోవాలి. ఆవాలు ఒక పావు టీ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని పోపుకు వేసుకోవాలండి ఇవన్నీ. ఇప్పుడు ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా మనం పోపును కాస్త ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి ఈ breakfast కి అయితే. ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచి మంచిగా కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక 3-4 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత ఇక్కడ మనం హెల్తీగా చేయడానికి మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను సన్నగా తరిగిన ఒక ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చాలా సన్నగా చాప్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సన్నగా తరిగిన క్యారెట్ వేసుకున్నానండి ఒక పావు కప్పు దాకా. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 2 టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు ఫ్రై చేసే అవసరం లేదండి, కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. దీంట్లో కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పిండిలో కూడా ఉప్పు వేసాం కాబట్టి కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పిండిలోకి ఈ పోపును రెడీ చేసుకొని వేసుకోవాలండి. ఇలా మనము పోపు వేసుకొని అన్ని వెజ్జెస్ని ఇలా కాస్త వేయించుకొని చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం ఈ breakfast ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలండి.
వంట సోడా లేకపోతే మీరు దాని ప్లేస్లో ఈనో అయినా ఒక టీ స్పూన్ దాకా వేసుకొని కాస్త వాటర్ వేసుకొని దానిపైన ఒక టీ స్పూన్ వాటర్ వేసుకుంటే యాక్టివేట్ అవుతుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పోపు ప్యాన్ పెట్టుకొని, ఇక్కడ బందోసలు చేస్తున్నాం కాబట్టి పోపు ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని 2.5 గరిటెలు పిండి వేసుకోవాలండి. వేసుకొని దానిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పైన కాస్త తడి ఆరే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కాల్చుకోవాలండి. ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి.
చూడండి, పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను మరొకటి వేసి చూపిస్తున్నానండి. ఇదే విధంగా వన్ బై వన్ మీకు ఎన్ని కావాలో అన్ని బందోసలు వేసుకొని తీసుకోవాలండి. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులో కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా కమ్మగా బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి. అప్పటికప్పుడు ఒక 5 నిమిషాల్లో ఇలా హెల్తీగా breakfast ని రెడీ చేసుకోవచ్చండి. ఇదే విధంగా అన్ని బందోసలను వేసుకోవాలండి. ఫ్లేమ్ని లోలో ఉంచి మూత పెట్టేసి పైన తడి ఆరిన వరకు ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయండి. అంత సాఫ్ట్గా స్పాంజ్గా చాలా చాలా బాగుంటాయండి. నేనైతే ఇక్కడ టమాటో పల్లి చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా కమ్మగా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ హెల్దీ బందోసను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ నేను ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి, లోపల నుంచి ఎంత సాఫ్ట్ స్పాంజీగా ఉన్నాయి. ఒకవేళ మీకు లావుగా ఇష్టం లేకపోతే మీరు ఇలా సెట్ దోశలైనా వేసుకొని తినేయచ్చండి. చాలా బాగుంటాయండి.
మన థర్డ్ breakfast recipe వచ్చేసి హెల్తీగా టేస్టీగా ఉండే రాగి పిండితో బందోసలను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మిక్సింగ్ బౌల్ తీసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు సూజీ, బొంబాయి రవ, ఉప్మా రవ అంటే చూడండి, అది ఒక కప్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయండి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వాటర్ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు సూజీ బాగా నాని కాస్త పిండి గట్టిగా అవుతుందండి. చూడండి, ఇలా ఇప్పుడు ఇలా బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి మూత పెట్టేసి. ఈలోపు దీంట్లోకి టేస్టీ చట్నీని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలండి.
వేసుకొని ఫ్లేమ్ని లోలో ఉంచి మాడకుండా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని లోలో ఉంచితే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలను మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత
కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న పుదీనా 1 కప్పు వేసుకోవాలండి. ఈ చట్నీ అయితే వేడి వేడి అన్నంలో కూడా, చపాతీలో, దేనిలో, ఏ టిఫిన్లో తీసుకున్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక మీడియం సైజు టమాటోని కూడా కట్ చేసి వేసుకోవాలండి. మీరు ఇష్టం ఉంటే ఒక 4-5 టమాటోలైనా వేసుకోవచ్చండి. బట్ ఇక్కడ నేను ఒకటే వేస్తున్నాను. పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది, అది టమాటోలు వేస్తే కాస్త తక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కాస్త సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకోవాలండి. దీంట్లో ఒకసారి పల్లీలను గ్రైండ్ చేసుకోవాలండి కచ్చాపచ్చగా. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా టమాటో పుదీనా ఉడికించుకున్నాం కదండి, ఆ ఫ్రై చేసుకున్న దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్, ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం చట్నీని బౌల్లో తీసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలండి. 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆవాలు జీలకర్ర హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని ఆ పోపును ఈ చట్నీలో వేసుకోవాలండి. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అన్నంలో అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనము ఈ చట్నీని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము బందోసలను ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా ఇక్కడ మనం పిండి నానబెట్టుకున్నాం కదండి. చూడండి, పిండి కాస్త గట్టిగా అయిందండి. ఇప్పుడు ఈ పిండిని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. వాటర్ ఏమీ వేయ అవసరం లేదండి. ఈ వాటరే మనకు సరిపోతుంది. వాటర్ ఏమి వేయొద్దు, బ్యాటర్ పల్చగా అయిపోతుంది. ఒకవేళ మీరు వాటర్ వేస్తే మెత్తగా గ్రైండ్ అయ్యి పిండి కూడా పల్చగా అయిపోతుంది కాస్త గ్రైండ్ అయిన తర్వాత. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని చూడండి ఎంత పల్చగా అయిందో, ఇదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో మనము రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నానండి. కరివేపాకు ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. అన్నీ సన్నగా చాప్ చేసినవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా మనకు ఆనియన్, ఈ టమాటో తగులుతుంటే ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ బ్రేక్ఫాస్ట్ని ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలండి. ఒకవేళ మీరు కావాలంటే దీని ప్లేస్లో ఈనో అయినా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని మిక్స్ చేసుకోవడం వల్ల మనకు ఫ్లఫీగా అవుతుందండి. దోశలేమో బంద్ దోశలు లోపల వరకు స్పాంజీగా చాలా బాగా అవుతాయి. ఇప్పుడు ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా పోపు ప్యాన్ పెట్టుకోవాలండి. చిన్న ప్యాన్ పెట్టుకోవాలి, అప్పుడే బన్ మంచిగా వస్తుంది. ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేమ్ని లోలో ఉంచి మాత్రమే చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 గరిటెల పిండి వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయద్దు. ఇలా వేసుకున్న తర్వాత పిండిని మనం స్టవ్ని సిమ్లోనే ఉంచాలండి. మూత పెట్టేసి ఉడికించుకోవాలండి పైన తడి ఆరే వరకు. చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి దోశలు అయితే అండి. ఇలా చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వస్తాయండి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. ఏం చక్క కలర్ వచ్చింది చూడండి. ఇక్కడ నేను మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్టవ్ మీద మళ్ళీ ఒక 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక గరిటెన్నర పిండి వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒక 4-5 నిమిషాల తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయండి. మంచిగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, ఇదే విధంగా అన్ని బందోసలను రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2-3 చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. బందోస అంటే లోపల సాఫ్ట్గా, స్పాంజీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ హెల్తీగా కమ్మగా ఉండే ఈ బందోసను ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించండి, చాలా ఇష్టంగా తింటారండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ మీకు తుంచి చూపిస్తాను చూడండి, ఎంత స్పాంజీగా చాలా ఫ్లఫీగా వచ్చిందో. తుంచుతూనే తెలుస్తున్నాయి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఈ చట్నీ కాంబినేషన్తో అయితే సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీ పెట్టుకొని తింటే స్పాంజీగా ఫ్లఫీగా భలే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.